కరెంటు వైర్లు తెగిపోయినా, ఫ్యూజ్ పోయినా ప్రజలు ఎలాంటి పనులు చేయకుండా విద్యుత్ శాఖ అధికారులకు తెలపాలని DEE తిరుపతి అన్నారు. ఎలాంటి విద్యుత్ సమస్యలు ఉన్నా విద్యుత్ శాఖ అధికారులకు లేదా 1912 టోల్ ఫ్రీ నెంబర్ కు కాల్ చేయాలని సూచించారు. పెద్దపల్లి పట్టణంలోని రంగంపల్లిలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం పట్టణ బాట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా DEE తిరుపతి మాట్లాడుతూ ప్రజలకు కరెంటుపై అవగాహన కల్పించేందుకు పట్టణ బాట కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. విద్యుత్ వైరు తెగిపోయినా, ఫ్యూజ్ పోయినా ప్రజలు నేరుగా పనులు చేయవద్దని అన్నారు. ఎలాంటి విద్యుత్ సమస్యలు ఉన్నా విద్యుత్ అధికారులకు ఫోన్ చేసి చెబితే వారు వచ్చి రెక్టిఫై చేస్తారని తెలిపారు. విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది స్పందించకుంటే 1912 టోల్ ఫ్రీ నెంబర్ కు ఫోన్ చేయాలని సూచించారు. ఇండ్లలో ఉండే దండాలపై బట్టలు ఆరవేసే సమయంలో విద్యుత్ ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రజలు ఇన్సులేషన్ ఉన్న వైర్లు లేదా నైలాన్ తాడుతో దండాలు కట్టుకోవాలని సూచించారు. హీటర్లు, గీజర్లు సేఫ్టీ చూసుకుని వాడాలని అన్నారు. అలాగే కూలర్లలో నీళ్లు పట్టే సమయంలో స్విచ్లు ఆఫ్ చేయాలని అన్నారు.
పట్టణ బాట కార్యక్రమం NPDCL పెద్దపల్లి టౌన్ వాళ్ళు ఏర్పాటు చేయబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో మన పట్టణ ప్రాంత ప్రజల్లో కూడా కొంచెం కరెంటు గురించి అవగాహన చెప్పడం కొరకు మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఎవరు కూడా స్వయంగా కానీ ఏదైనా కానీ కరెంటు విషయంలో మాత్రం స్వయంగా ఎలాంటి పనులు చేయరాదు. ఏదైనా ట్రాన్స్ఫార్మర్ ఫీజు పోయినా లేకపోతే కరెంటు వైరు తెగినా కానీ ఏదైనా మాకు వెంటనే ఇన్ఫామ్ చేస్తే మా స్టాఫ్ అందరూ వచ్చి దాన్ని రెక్టిఫై చేస్తారు. తర్వాత ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇళ్లలో ఏంటంటే చాలామంది కూడా ఇన్సులేషన్ లేకుండా ఉండే దండాలకు కానీ వైర్ తోటి వాడుతున్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి. తెలియకనే చిన్న చిన్న తప్పులతోటి మనకు కరెంటు షాక్ అనేది బట్టలు ఆరేయటం వల్ల దాని ఇట్లాంటివి తగిలి కూడా యాక్సిడెంట్ జరుగుతున్నవి. సో తగు జాగ్రత్తలు తీసుకుని ఇన్సులేషన్ ఉన్న వైర్ కూడా ఇప్పుడు దొరుకుతున్నది విడిగా, అట్లాంటివి వాడుకోవాలి. వీలైతే నైలాన్ తాడుతోటైతే ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలాంటి ఇండ్లలో మాకు నార్మల్గా జరిగేది. తర్వాత హీటర్స్ అవన్నీ కూడా సేఫ్టీగా ఉండేటట్టు చూసుకుని వాడుకోవాలి. గీజర్ కానీ హీటర్ కానీ అవన్నీ కూడా టౌన్లలో మెయిన్గా ఇవే ఇబ్బందులు ఉంటాయి. రూరల్లో అయితేనేమో పంప్ సెట్ల దగ్గర స్టార్టర్స్ డబ్బాలు, ఇనుప డబ్బాలు దానివల్ల అవుతుంది. కానీ ఇక్కడ ఇండ్లలో మాత్రం మనకు ఇవే మెయిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కూలర్లు నీళ్లు పట్టేటప్పుడు కూడా మనం అన్నీ బంద్ చేసుకుని నీళ్లు పట్టుకోవాలి నింపడం కానీ. చాలా మటుకు కూలర్లో వాటర్ నింపేటప్పుడు కూడా షాక్ అది వస్తుంటాయి. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుని అన్నీ కూడా చేసుకోవాలి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా మా స్టాఫ్కి ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళ ఫోన్లు కనుక ఏమైనా ఎంగేజ్ వచ్చి ఇబ్బందిగా ఉంటే 1912 అని ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. దాన్ని కొట్టిన ఆటోమేటిక్గా మా స్టాఫ్ అందరూ వచ్చి మీ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేస్తారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు కటికినపల్లి రవికుమార్ మాట్లాడుతూ పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని 10వ వార్డులో పట్టణ బాట కార్యక్రమం నిర్వహించిన విద్యుత్ శాఖ అధికారులు సిబ్బందికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు.
పెద్దపల్లి మున్సిపాలిటీలోని 10వ వార్డు గణేష్ హిల్స్లోని విద్యుత్ శాఖ వారు పట్టణ బాట కార్యక్రమంలో గణేష్ హిల్స్కు వచ్చినందుకు ముందుగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, మా యొక్క గణేష్ హిల్స్లోని అండ్ 10th వార్డులోని కరెంటు సమస్యలన్నీ కూడా తీర్చినందుకు వాళ్ళందరికీ కూడా ఏఈ గారికి కానీ, డిఈ గారికి కానీ, మరియు లైన్మెన్, లైన్ ఇన్స్పెక్టర్ గారికి కానీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సార్ గారు డిఈ గారు చెప్పినట్టుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనో కరెంటు గురించి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ కరెంటును వాడుకున్నట్టయితే అందరికీ ఆరోగ్యంగా ఉంటారు మరియు ఎలాంటి కరెంట్ షాక్కు గురి కాకుండా ఉంటారని ఈ సందర్భంగా సార్ చెప్పిన ఏవైతే కండిషన్స్ ఉన్నాయో అవి వాడుకుంటూ అందరూ కూడా ఆరోగ్యంగా కరెంటు కష్టాల నుంచి విముక్తి పొంది, అండ్ ఇక్కడ ఉన్న ఫోన్లు చిన్న చిన్న ఫోన్లు ఉండే ఇదివరకు ఆ ఫోన్లన్నీ కూడా చేంజ్ చేసి పెద్ద ఫోన్లు వేసినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. 10th ward ప్రజల పక్షాన తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో AE Srinivas, line inspector Rahim, sub engineer Srinivas, linemen Maninder, assistant linemen Mahesh, colony ప్రజలు శ్రీశైలం, బొడ్డుపల్లి తిరుపతి, రమేష్, బంక అశోక్, రాజు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.